జీవితానికి ఒక గురి గమ్యం ఏంటి? ఏది నీ త్యాగం? దేవుని కొరకు, దీనుల కొరకు. జాబు సంపాదించు, కష్టపడు, నాలుగు డబ్బులు సంపాదించుకో, తిను, వెనకేసుకో, కాదని నేను అనట్లా. లాయర్లు వేస్ట్, పోలీసు వాళ్ళు వేస్ట్, డాక్టర్లు వేస్ట్, వీళ్ళందరూ వేస్ట్ అని నేను అనట్లా. దేవుడు నీకు ఆ కృపనిచ్చింది, అతిగతి లేని నిన్ను ఒక ఉన్నత స్థానంలో పెట్టింది ఎందుకో ఎప్పుడైనా ఏనాడైనా ఆలోచించావా అనేది నా ప్రశ్న. ఎంతమంది ఆలోచించారు? ఎంతమంది ఆలోచిస్తున్నారు? విస్తారమైన సమృద్ధిని ఇచ్చాడు, అయిపోయిందిగా. విస్తారమైన సమృద్ధిని ఇచ్చాడు, ఎందుకో ఎప్పుడన్నా ఆలోచించావా? రూపాయికి రూపాయి, రూపాయికి రూపాయి ముడేయటానికి కాదు, విస్తారంగా జరుగుతున్న దేవుని పనికి నీ వంతు తోడ్పాటు అందించడానికి నీ చేతులను సమృద్ధితో నింపాడు ఆయన. ధారాళంగా నువ్వు దేవుని కొరకు ఫలించడానికి, పని చేయడానికి, ముడేయటానికి కాదు. 33 ముళ్ళేసి దాచిపెట్టు, పోయేటప్పుడు మెడకు కడతారు. పెట్టిలో పెట్టి ముళ్ళేసిన అన్ని మెడకేసి కడతారు. నో, దేవుని నిమిత్తం, దేవుని పని నిమిత్తం, జరుగుతున్న పరిచర్య నిమిత్తం అక్కడ భద్రపరచబడుతుంది అది. గురిలేని బతుకు బతకొద్దు. ఫైనల్. ఇక్కడ ఉన్నోళ్ళు, లైవ్లో ఉన్నోళ్ళు, వినేవాళ్ళు ఎవరు ఏం బతుకు బతుకుతున్నారో, జీవితాన్ని ఎట్లా తెల్లార్చుకుంటున్నారో చూసుకోండి. ఒక అర్థం పర్థం లేని వ్యర్థమైన బతుకు బతకొద్దు. సేవ చేసేవాళ్ళు సేవ ఎలా చేస్తున్నారో తెలుసుకోండి. పాడిందే పాటరా, పాడిందే పాటరా, ఆడిందే ఆటరా, పద్దస్తమానం అదే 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 అదే, చక్రం తిప్పిందే తిప్పి, తిప్పిందే తిప్పి కాదు. ఎంతమంది సరుకు లేచారు, సువార్థికులు ఎంతమంది లేచారు, అందులో కాపర్లు ఎంతమంది తయారయ్యారు, సత్యం పక్షంగా పోరాడే వాళ్ళు ఎంతమంది తయారయ్యారు, ప్రార్థన గుంపును తయారు చేసే ఆత్మీయ నాయకురాళ్ళు, నాయకులు ఎంతమంది తయారయ్యారు, సరుకు ఎంత తయారైంది ఇందులో, దేవుని పరిచర్యకు సహకారులు ఎంతమంది లేచారు, సంఘంలో మానక మొర్ర పెట్టే వాళ్ళు ఎంతమంది తయారయ్యారు, బలిపీఠం మీద అగ్ని ఆరిపోకూడదని వాక్యంలో ఉంది, అలాంటి ప్రార్థనా యోధులు ఎంతమంది తయారయ్యారు. ఒక గురి స్పష్టంగా జరుగుతుందా లేదా, దేవుడు ఆశించిన ఫలం ఉందా లేదా, లేకపోతే పడి ఆడవాళ్ళ బలిపీఠం మీద పడి ఏంది ప్రభా వాళ్ళదా పరిపక్వత రావట్లేదు తండ్రి, ఒక్కళ్ళన్నా లేవట్లేదు తండ్రి, ఒకళ్ళన్నా ప్రయోజకులు కావట్లేదు తండ్రి, ఒకళ్ళన్నా ప్రకటించే వాళ్ళు లేవట్లేదు తండ్రి, ఒకళ్ళన్నా నీకోసం కాపర్లుగా లేవట్లేదు తండ్రి. ఇది వారి ఓటమా నా ఓటమా, ఎవరి వైఫల్యం తండ్రి, నాకు చేతగా లేదా, నాకు సాయం చేయమని బలిపీఠం మీద పడి ఆడవాలి, రొమ్ము కొట్టుకొని ఆడవాలి.
రోధించాలి. నీకున్న శక్తి కొంచెమైనా ఓర్పు విషయమైన నా వాక్యం గైకొంటివి అన్నట్లు నీకున్న పరిచర్య చిన్నదే ఇచ్చిన అందులో సరైన వాళ్ళని తయారు చేసావు నా కుమారుడా. భక్తుల్ని తయారు చేసావు, నా పాత్రలను తయారు చేసావు, షద్రకు మేషాకు అబేద్నెగో లాంటి విశ్వాస వీరులను తయారు చేశావు, నా కోసం పోరాడేటువంటి యోధుల్ని తయారు చేశావు, దానియేలు వంటి వారిని తయారు చేశావు. ప్రభు మెచ్చుకుంటాడా?
మెచ్చుకుంటాడు.
అలాంటి పరిచర్య జరుగుతుందా?
అలాంటి పరిచర్య జరుగుతుందా?
నేను సేవకులు, లైవ్లో వినేవాళ్ళు, తర్వాత వినేవాళ్ళు అందరూ ప్రశ్నించుకోవాలి, ఆలోచించుకోవాలి.
నేను.
ఒకవేళ ఆ విధమైన ఫలం కనబడకపోతే పడి ఏడవాలి, రొమ్ము కొట్టుకోవాలి. ఎందుకు ప్రభువా నిష్ఫలుణ్ణి తీసేనాయన, నన్ను తీసేసి మరొకళ్ళని పెట్టు, సరిగా పనిచేసే వాళ్ళని పెట్టు ప్రభా, పనికి మాలినోడిని నన్ను ఎందుకు తండ్రి? నా స్థానం మరొకడికి ఇస్తే ఇంకా బాగా చేస్తాడేమో ప్రభువా, నా వల్ల కావట్లేదేమో ప్రభువా, నా చేత కావట్లేదేమో ప్రభువా, నువ్వు ఆశించిన విధంగా నేను పెంచలేకపోతున్నానేమో ప్రభువా, ఫలించలేకపోతున్నానేమో ప్రభువా, నన్ను తీసే ప్రభువా, నా ప్లేస్ ఇంకొకటికి నాయన, నాకన్నా బాగా చేసేవాడికి ప్రభువా. దేవుని పాదాలు పట్టుకుని ఏడవాలి. ప్రియులారా, అందరికీ ఉపయోగపడుద్దని చెప్తున్న పైకి లేచి నిలబడండి. కన్నీళ్లతో దేవుని పాదాల దగ్గరికి వద్దాం, దేవుని పాదాల దగ్గరికి వద్దాం. ఎంతవరకు నేను ఫలించగలుగుతున్నాను, ఎంతవరకు నేను దేవుని కొరకు అర్థవంతంగా పని చేయగలుగుతున్నాను, బ్రతకగలుగుతున్నాను, ప్రార్థించగలుగుతున్నాను, ఆలోచించండి. పిచ్చి పిచ్చిగా వైనంత లేని ప్రార్థనలు చేయవాకండి. ప్రార్థనకు ఒక వైనం ఉండాలి, స్పష్టత ఉండాలి. దేవుడు ఏం ఆశిస్తున్నాడో అవి ఎరిగి ప్రార్థన చేయాలి. దేవుడు ఏం కోరుకుంటున్నాడు భూమి మీద అవి ఎరిగి ప్రార్థన చేయాలి. దేవుడు ఏం కోరుకుంటున్నాడో అది ఎరిగి సేవ చేయాలి. వ్యక్తిగతంగా నీ విషయంలో పర్సనల్గా నిన్ను ఏం చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు, నువ్వేం కావాలని కోరుకుంటున్నాడో అలా తయారు కావాలి. నేను వెతుక్కున్నాను, నా గురించి దేవుడేం ఆశిస్తున్నాడు. ఫస్ట్ తెలియని స్థితిలో నేను అన్నాను, నా వ్యాపారాన్ని దీవించు ప్రభా, ఎట్లనో మంచి వ్యాపారం దొరికింది నాయన, మార్కెటింగ్ బాగా జరుగుతుంది తండ్రి, మిషన్స్ తీసుకొచ్చి పెద్ద ఫ్యాక్టరీ పెడతాను తండ్రి, అప్పు చేసి పెడతాను తండ్రి, ఆశీర్వదించు తండ్రి, లక్షలు వచ్చే ఛాన్స్ ఉంది తండ్రి, 10 మంది పాస్టర్లకు హెల్ప్ చేస్తా తండ్రి, నీ సంఘానికి నేను తోడ్పడతాను తండ్రి, సేవకుడికి ప్రార్థన చేశా.
అలాగ ఉపయోగపడదాం అనుకున్నా దేవునికి. దేవుడు మాట్లాడాడు, అది కాదు నీ ఎడల నా సంకల్పం, అది కాదు నీ విషయంలో నా సంకల్పం అది కాదు అని నా క్లారిటీ ఇచ్చాడు. మరేంటి ప్రభా? నువ్వు ప్రకటించాలి, నువ్వు సేవ చేయాలి. ప్రభా అంత మాదిరి నా దగ్గర లేదు, అంత క్యారెక్టర్ నా దగ్గర లేదు, దానికి కావాల్సిన సాధన నా దగ్గర లేదు. నా బోటండి నువ్వు నీ పనికి పెట్టుకున్నావంటే నీ పరువు తీస్తాను నేను, పనికిరాను, చంచలుండి, స్థిరం లేనుండి, అస్థిరుండి ప్రభు అని దేవుని పాదాలు పట్టుకున్నాను. చంచల మనస్కులు జ్ఞానం గ్రహింతురు. శక్తి నాది, బలము నాది, నిలబెట్టుకునేది నేను, వెనకడుగు వేయవద్దు. ఇలా నీకు తెలిసినంత వరకు 5 రొట్టెలు 2 చేపలు నా దగ్గర ఉన్నాయని తీసుకొచ్చి నా చిన్నవాడు తెచ్చిన వాడి దగ్గర ఉన్న ఆ కొద్ది ఆహారాన్ని అందరి కడుపులో నింపునట్లు నేను చేయలేదా? నీ దగ్గర ఉన్నది కొంచెమైనా ఆ కొంచాన్ని వాడుకొని అనేకులు దీవించబడేటట్టు నేను చేస్తాను. రా రా, నా పనికి రా అని నాకు స్పష్టత ఇచ్చాడు. అప్పటికి తప్పించుకుందాం తిరిగాను, ధైర్యం చాలక. ఆయన రావాల్సిన రూట్లో ఆయన వచ్చాడు, లొంగాను. ఈరోజు నా ప్రయాణానికి ఎంతవరకు చేసిన సేవలో నాకు ఒక స్పష్టత ఉంది. నెక్స్ట్ ఏం చేయాలో కూడా నాకు స్పష్టత ఉంది. నేను కష్టపడుతున్నాను. ఈరోజు మీరు బ్రతుకుతున్నారు. వ్యక్తిగతంగా అసలు మీ విషయంలో దేవుని ఏర్పాటు అంటే తెలుసుకున్నారా? ఎప్పుడన్నా అడిగారా? ఆ దిశగా అడుగులేస్తున్నారా? ఇక నుంచి మీరు అలాగ ప్రయాణం చేయండి. అర్థం లేని బ్రతుకులు బ్రతకొద్దు. అర్థవంతమైన జీవితం జీవించాలి, ఫలించాలి. ప్రార్థన చేద్దాం. అందరం చేతులెత్తి దైవ చిత్తానుసారంగా ప్రార్థిద్దాం. ప్రభువా, ఈరోజు నీ ఆత్మ ద్వారా మా మధ్య సంచరించినందుకు నీకు వందనాలు, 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 వందనాలు. ఎలుగెత్తి స్తోత్రాలు చెబుదాం. అందరము స్తోత్రాలు చెబుదాం. మాతో మాట్లాడి మమ్మల్ని ప్రోత్సహించినందుకు, మరొకసారి మమ్మల్ని కార్యోన్ముఖులను చేసినందుకు, మరొకసారి మమ్మల్ని ఉజ్జీవింపజేసినందుకు నీకు స్తోత్రము, బలపరిచినందుకు నీకు స్తోత్రం,
దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా.
ఎన్నో సంగతులు మాకు హెచ్చరిక చేసినందుకు నీకు స్తోత్రము, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీకు వందనాలు, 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 కృతజ్ఞతలు, స్తోత్రాలు ప్రభువా.
వందనాలు దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా.
మా బిడ్డలందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారు ఎందు నిమిత్తం చేతులు ఎత్తారో నీకు తెలుసు.
అవును దేవా,
మనుషులందరూ రక్షింపబడాలని చేతులు ఎత్తారు.
అవును దేవా,
ప్రజల మనోనేత్రాలు నువ్వు
వెలిగించండి దేవా.
వెలిగించగలుగునట్లు చేతులెత్తారు. ఆత్మల రక్షణ కొరకు చేతులెత్తారు.
అవును తండ్రి,
నశించిపోతున్న జీవితాల రక్షణ కొరకు చేతులెత్తారు.
తండ్రి.
ఓ సత్యదేవుడా, నిన్ను ఎరగని వారి కోసం చేతులెత్తారు.
స్తోత్రం, స్తోత్రం,
ఓ వారు నిన్ను తెలుసుకోవాలి, ఓ కుటుంబాలు కుటుంబాలే పాడైపోతున్నాయి, కుటుంబాలు కుటుంబాలే పతనమైపోతున్నాయి. ఓ త్రాగుడు, వ్యభిచారం, జోదం, విచ్చలవిడి జీవితం, ఓ మోసములో, దగాలో, నరహత్యలలో, వంచనలో బ్రతుకుతున్నటువంటి జీవితాలు ఎన్నో చిన్నాభిన్నమైపోతున్నాయి.
స్తోత్రం దేవా, దేవా,
వారి రక్షణ కొరకు చేతులు ఎత్తుతున్నాం, వారి రక్షణ కొరకు చేతులు ఎత్తుతున్నాం, భూ ప్రజల రక్షణ కొరకు చేతులు ఎత్తుతున్నాం.
దేవా
అంతటా అందరూ నిన్ను తెలుసుకున్నట్లు చేతులు ఎత్తుతున్నాం.
తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం దేవా.
నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు చేతులు ఎత్తుతున్నాం.
తండ్రి రక్షించండి దేవా, రక్షించండి దేవా, రక్షించండి దేవా, రక్షించండి దేవా.
భూమి మీద ఉన్నటువంటి ప్రజలు నిన్ను తెలుసుకున్నట్లు, రాజులు అధికారులు నిన్ను తెలుసుకున్నట్లు, మంత్రులు నిన్ను తెలుసుకున్నట్లు ప్రార్థన చేస్తున్నాం. భూమి మీద నీ పనికి ఆటంకంగా, అవరోధంగా పనిచేస్తున్నటువంటి దురాత్మలను యేసుక్రీస్తు నామంలో బంధించి దూరపరుస్తున్నాం. వాటి శక్తులను నిర్వీర్యం చేస్తున్నాం.
తండ్రి
నీ శుభవార్త వ్యాపించుగాక, నీ సువార్త వ్యాపించుగాక, నీ సువార్త వ్యాపించుగాక, ప్రజల్లోకి వెళ్ళునుగాక, ఆ విషయమై చైతన్యం కలుగును గాక.
ఆమేన్, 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 ఆమేన్.
దైవ జనాంగాన్ని అభిషేకించండి, విశ్వాస గణాన్ని అభిషేకించండి, పరిచారక గణాన్ని అభిషేకించండి.
అభిషేకించండి దేవా. తండ్రి
మేము చేతగాని వారంగా, అసమర్థులుగా ఉండదు, నీ పనిముట్లుగా తయారు కావాలి, నీ కొరకు ఫలించడి వారంగా తయారు కావాలి, ఆత్మను రక్షించడి వారముగా తయారు కావాలి, జీవితాలను నిలబెట్టే వారముగా తయారు కావాలి, సంఘాలను కట్టే వారముగా తయారు కావాలి, ప్రార్థనా గుంపులను తయారు చేసే విధంగా తయారు కావాలి.
అవును దేవా, తయారు కావాలి. అవును దేవా తండ్రి, తండ్రి అవును దేవా తండ్రి
కొంతైనా నీ పని చేయటానికి
చేయాలి
మేమున్న ఉద్యోగాలు, వ్యాపారాల్లో, పనిపాటల్లో కేవలం మా కోసమే బతకటం కాదు, కొంతైనా నీ కోసం బతకడానికి మాకు అవకాశం కల్పించు.
దేవా, అవకాశం ఇవ్వలేదు దేవా
నీ నామ మహిమ కొరకు, నిన్ను ఘనపరచుట కొరకు కృప.
తండ్రి. దేవా తండ్రి
మేమంతా చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం.
నీ చిత్తము తెలుసుకొని ప్రార్థించడం నేర్పించు, పరిచర్య చేయటం నేర్పించు, ప్రకటించడం నేర్పించు, బ్రతకటం నేర్పించు.
నేర్పించు, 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 నేర్పించు
మా బిడ్డలు ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అప్పుల్లో, సమస్యల్లో, రోగాలలో ఉన్నారు, యేసు నామంలో స్వస్థత, విడుదల కలుగునుగా.
దేవా. ఆమేన్.
నీ సమాధానం మా బిడ్డలందరికీ దయచేయి.
దయచేయి
ఎవరు ఏ కష్టాల్లో ఉండి ఇక్కడికి వచ్చారు, గొప్ప విడుదల వాళ్ళు అనుభవించాలి, గొప్ప సమాధానం వాళ్ళు అనుభవించాలి.
తండ్రి, అనుభవించాలి దేవా, అనుభవించాలి దేవా.
వారు తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి రోగులకు అది వినియోగించినప్పుడు, వారి అది రోగులకు అది రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కలగాలి, సమాధానం కలగాలి, ఆరోగ్యము కలగాలి, అద్భుతములు జరగాలి, అన్యజనుల్లో నీ నామం మహిమపరచబడాలి.
నింపండి. ఆమేన్, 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 ఆమేన్. దేవా
కనికరించు. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి,
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Final blessing.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక.
ఆమేన్.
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 ఓ తల్లి, నీ బిడ్డల్ని కేవలం చదువుకి వాళ్ళ భవిష్యత్తుకు ప్రోత్సహించడం కాదు, నీ బిడ్డల్ని దేవుని కొరకు ఆత్మల్ని సంపాదించినట్లు ప్రోత్సహించు. అనేకుల కోసం బ్రతకడానికి ప్రోత్సహించు. ఎప్పుడూ నీ కొడుక్కి నీ కూతురికి చెప్పడం నేర్చుకో. మన కోసం మనం బతకూడదురా, మనం జనం కోసం బతకాలి. 10 మంది కోసం మనం బతుకుండాలిరా. వాళ్ళు కీడు చేసినా సరే 10 మందికి మేలు చేసే జీవితమే మనం జీవించాలి. కీడుకరంగా మాత్రం మనం బతకూడదు. ఎందులో ఉన్నా, ఏ ఫీల్డ్లో ఉన్నా 10 మందిని దృష్టిలో పెట్టుకొని మనం బతకాలి. మనం బతకాలి, 10 మందిని బ్రతికించాలి. మనం రక్షించబడాలి, 10 మందిని రక్షించాలి. మనం వెలగాలి, 10 మందిని వెలిగించాలిరా. ఒక తల్లిగా నీ నుండి నేను అదే ఆశిస్తాను రా కొడుకా. ఒక తల్లిగా నీ నుంచి అదే ఆశిస్తాను నా కూతురా అని నీ కొడుకు కూతురి చెప్పుకోవాలి, కన్నీళ్లతో చెప్పుకోవాలి. దేవుణ్ణి ప్రేమించినట్లు వారి మనసులను ప్రేరేపించాలి. ప్రభు నీకు ఎలాగా సమీపమయ్యాడో, ప్రభు నీకు ఎట్టి కార్యాలు చేశాడో నీ బిడ్డలకి నేర్పుకోవాలి. రాబోతున్న అంత్య దినాల్లో శత్రువు బయలుపడినప్పుడు విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలో నేర్పుకోవాలి. మొహమాటాలకు లోబడి లొంగిపోయి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి వీళ్ళకి భజన చేసేటట్టు కాదురా. అవసరమైతే దేవుని నిమిత్తం అందరినీ కోల్పోవటానికి కూడా మనం ఇష్టపడాలి, ప్రాణం కూడా కోల్పోవటానికి ఇష్టపడాలిరా అనే విధంగా పిల్లలకు నేర్పుకోవాలి. పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. ఆమేన్, ఆమేన్. జాగ్రత్త. మీ అందరికి వందనాలు. లైవ్లో జిమ్లో ఉన్న బిడ్డలు కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. విస్తారంగా మాట్లాడాను దేవుని ఆత్మ నడిపింపులో. దాదాపు 2 గంటల పైన మాట్లాడి ఉండటం నేను ఈ విషయాలన్నిటినీ. 2 గంటలు మాట్లాడానా? ఈజీగా మాట్లాడి ఉంటాను 2 గంటలు, పర్వాలేదు. ఏది ఒక్కటి వేస్ట్ లేదు ఇందులో, అన్నీ ఉపయోగపడే. ఇంటికెళ్ళి మళ్ళా వినండి, బాగుపడతారు. కృప మనందరికీ తోడై ఉండునుగా. ఆమేన్. దైవజనులు ప్రార్థిస్తారు, ప్రార్థనా సహాయం పొందండి. ప్రార్థనా సహాయం పొందగోరిన వాళ్ళు దైవజనుల దగ్గరికి రండి, ప్రార్థన చేస్తారు. నన్ను చుట్టుముట్టడానికి ట్రై చేయొద్దు.
ప్రార్థన సహాయం ఎవరైనా కావాలనుకుంటే రండి, ప్రార్థన చేస్తారు వాళ్ళు. 28 బాప్తిస్మాల కార్యక్రమం ఉంది, ప్రార్థన చేయండి. సిద్ధపడిన వాళ్ళు ఆ వేళ సిద్ధపడి వచ్చేసేయండి. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరలోక రాజ్య వారసత్వం స్వతంత్రించుకోవాలని ఆశ ఉంటే రేపు 28 బుధవారం ఉదయం 10 గంటలకు బాప్తిస్మ కార్యక్రమం ఉంది. బలహీనతలతో, సమస్యలతో, రోగాలతో, అప్పులతో, ఇబ్బందులతో బాధపడుతున్నావా? కృంగిపోవద్దు. నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణమిచ్చిన దేవుడు ఆ పరిస్థితుల్లోంచి తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. వాటిని గురించి నువ్వు కలత చెంది కృంగిపోయి నిరాశపడద్దు. తప్పకుండా ఆ పరిస్థితులను దేవుడు మారుస్తాడు. కానీ నీ లక్ష్యమంతా కూడా ప్రభు కొరకు జీవించాలి అనే రంది కలిగి నువ్వు నీ జీవితాన్ని డిజైన్ చేసుకో. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతికూలతలను అస్సలు లక్ష్య పెట్టొద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అనవసరంగా నీకేది రానివ్వడు. ఏదన్నా ఒకటి వచ్చింది అంటే అవసరాన్ని బట్టి అది నీకు అనుమతించబడింది. అవసరం కోసం అనుమతించిన దేవుడు ఆ అవసరం తీరిన తర్వాత తప్పకుండా ఆ శ్రమను తొలగిస్తాడు. ఉంచమన్నా ఉంచడు. కృంగిపోవద్దు, ధైర్యాన్ని విడవద్దు. గుర్తుపెట్టుకో, దేవునికి తెలియకుండా నీకు ఏది రాదు. ఏదన్నా వచ్చిందంటే ఆయన అనుమతితోనే. అనుమతించిన దేవుడు తీసేస్తాడు. ఆమేన్.
పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. యేసుని నమ్మిన నాటి నుండి నా వారే నాకు దూరముగా నిలిచే. యేసుని నమ్మిన నాటి నుండి నా వారే నాకు దూరముగా నిలిచే. సాగిపోతున్న నా యేసుతో, సాగిపోతున్న నా యేసుతో, వేయబడి తిని లోకానికి, సిలువ వేయబడి తిని లోకానికి. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. యేసుని నమ్మని ఆ రోజులలో పాపపు అంధుడనై కలలెన్నో గంటిని. యేసుని నమ్మని ఆ రోజులలో పాపపు అంధుడనై కలలెన్నో కంటిని. కూలిపోయే గాలి మేడలు నా కొరకెన్నో కట్టించుకొంటిని. నాది కాని ఈ లోకములో అంతా నాదని వ్యర్థుడనైతిని. నాది కాని ఈ లోకములో అంతా నాదని వ్యర్థుడనైతిని. తిరిగి చూడగా యేసునామమే మిగిలెనుగా. తిరిగి చూడగా యేసునామమే మిగిలెనుగా. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం.
ఎవరు యేసు చూడాలనుకొనగా తానెవరో నాకు కనపరచుకొనెను. ఎవరు యేసు చూడాలనుకొనగా తానెవరో నాకు కనపరచుకొనెను. కంటిని ఆ ప్రభుని సిలువ దర్శనము తెరువబడిన కన్నులతో. ఎవరు నా కొరకు ఇంత త్యాగం చేయుట ఎన్నడు నే చూడలేదు. ఎవరు నా కొరకు ఇంత త్యాగం చేయుట ఎన్నడు నే చూడలేదు. అంకితమైతిని ఆ ప్రేమమూర్తికి, అంకితమైతిని ఆ ప్రేమమూర్తికి. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేము. అంతము కానిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అంతము కానిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము.
అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. నా యేసుతో కలసి అడుగు పెడతాను ఆ పరదేశములో. నా యేసుతో కలసి అడుగు పెడతాను ఆ పరదేశములో. సాగిపోతున్న నా యేసుతోనే. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. యేసుని నమ్మి నాట నావాదే నాకు దూరముగా నిలిచే. యేసుని నమ్మిన నాటి నుండి నావాదే నాకు దూరముగా నిలిచే. సాగిపోతున్న నా యేసుతో, సాగిపోతున్న నా యేసుతో సిలువ వేయబడి తిని లోకానికి, సిలువ వేయబడి తిని లోకానికి. సాగిపోతున్న పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ
నా పేరే పరదేశీ, నా ఊరే
యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. యెరూషలేం.
మారాజు పట్టణము, నారాజుపురము. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా. యేసయ్యా ప్రియుడా నీకే ఆరాధనా ఆరాధనా. నా పేరే పరదేశీ.